గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్నాం బిలాల్ టెక్స్టైల్స్ wholesale market అండి. Ladies wear, only ladies wear. So more than varieties ఉంటాయి, చాలా గుడ్ క్వాలిటీస్ ఉంటాయి. మీకు ఏం కావాలంటే అవి అన్ని వెరైటీస్ అయితే ఇక్కడ దొరుకుతాయి. మనం మొత్తం విజిట్ చేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు సూపర్ గా ఏం కావాలనేది బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ అన్నమాట. చాలా పెద్దది ఇది. సో మీరు ఏది కావాలంటే అది అన్ని అవైలబుల్స్ ఉంటాయి అనమాట. చూస్తాను, చూపిస్తాను. ఇవి ladies wear అనమాట dresses. ప్రైజెస్ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు అంత క్లియర్ గా అయితే నేను చూపిస్తాను. సో పైకి కూడా వెళ్దాము. సో బిలాల్ టెక్స్టైల్ చాలా wholesale market, చాలా పెద్ద మార్కెట్ అండి ఇది హైదరాబాద్ లో. deewan devri మీరు చూసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఆఫ్ dresses ఉన్నాయి, మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి అనమాట. మీరు చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బాగున్నాయి డిజైన్స్, బాగున్నాయి, క్వాలిటీస్ ఇవన్నీ కలర్స్ లో ఉన్నాయి అనమాట. మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకా పైన ఉందండి, ఇంకా పైన కూడా వెళ్ళి చూపిద్దాము. సో బాగుంటది. సో ఇక్కడైతే మొత్తం స్టాక్ ఇలా పేర్ చేశారనమాట. సో ఇంకా పైన ఉందండి. ఇక్కడ ఏంటంటే వచ్చిన కస్టమర్స్ ఇక్కడ ప్యాక్ చేసి పంపిస్తారనమాట వాళ్ళు. సో మీరు చూసుకోవచ్చు, అన్ని సెట్ వైజ్ గా ఇస్తారు వాళ్ళు. మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చాలా తక్కువలో ఉంటాయి కలర్స్ ఇవి. మీరు చూసుకోవచ్చు, చాలా రకరకాల కలర్స్ లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ డిజైన్స్ ఇలా ఉంటాయి. ఇంకా చాలా పెద్దగా ఉంటది. లోపల వెళ్ళి మొత్తం క్లియర్ గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. డిజైన్స్ అన్ని ఇవన్నీ కొన్న వాళ్ళవి ఇలా ప్యాక్ చేసి పంపిస్తున్నారు అనమాట. చూసుకోవచ్చు డ్రెస్సులు, చాలా వెరైటీస్ ఆఫ్ dresses ఉన్నాయన్నమాట. ఇది ప్యాకింగ్ ఏరియా, ఈ ప్యాకింగ్ ఏరియా అంతా ప్యాక్ చేసి పంపిస్తారు అనమాట. ఇక్కడ మీకు చూపించాను, పెద్దగా అయితే పైన ఉందన్నమాట, అది చూపిస్తాను నేను మీకు. ఇది ఓన్లీ శాంపుల్ మాత్రమే. ఇంకా పైన చూస్తే కనుక మీకు మతిపోతుంది, మామూలుగా ఉండదు అసలు సినిమా. మీరు చూసుకోవచ్చు, పైన ఇచ్చారు ఇక్కడ బిలాల్ టెక్స్టైల్ అనమాట. ఇదంతా అదే వాళ్ళదే ఉంటది. సో వెళ్దాం పైకి. సో ఇది చూసుకోవచ్చు. ఆహాహా, ఇ సో ఇక్కడ చూసుకోవచ్చు, కొన్న వాళ్ళన్ని పార్సల్స్ అనమాట. ఇవన్నీ పార్సల్ చేసి పంపిస్తున్నారు. మీరు డైరెక్ట్ వచ్చేస్తుంది. 3 ధమాకా ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి ఇక్కడ మీకు. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చాలా పెద్ద
अच्छा, यहाँ बिलाल टेक्सटाइल है।
సో చూడొచ్చు మీరు బిలాల్ టెక్స్టైల్. కింద చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం పైకి వెళ్తున్నాం అనమాట. పైన థర్డ్ ఫ్లోర్ లో ఉందని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. 300 నుండి స్టార్ట్.
525 starting.
Party wear 525 నుండి స్టార్ట్ అంట. Daily wear
Delivery 350.
350 నుండి అనమాట. బిజినెస్ చేసే వాళ్ళు ఓన్లీ హోల్సేల్ అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి అనమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా పెద్దగా ఉంది మార్కెట్. సో చాలా రకరకాల క్యా క్యా చున్నీ ఎవరు kurtis భీ మిల్తా.
हाँ, సింగిల్ కుర్తీ 110 से స్టార్ట్ है.
సింగిల్ కుర్తీ 110 నుండి స్టార్ట్ అంట అండి. సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. Are leggings high,
लेकिन एंकल आता है,
లెగ్గిన్ యాంగిల్స్ అంట అవి సో చాలా వెరైటీస్ ఉన్నాయి.
100 से స్టార్ట్ है.
కొన్ని చూడబో ఇది చూడవచ్చు, 3 పీస్ అనమాట. అచ్చా, ఈ ప్యాంట్ ఉంది, ఇవి షర్ట్స్, ఇది ఉందన్నమాట, కుర్తీ టైపు. సో పంజాబ్ డ్రెస్ మాదిరిగా. ఇది చున్నీ, ఇది చున్నీస్ ఉన్నాయి అనమాట. సో చాలా రకాల వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఏక్ సెట్ మే చార్ ఆతా క్యా?
चार चार आता है, एक चार साइज एक कलर में.
చారు నాలుగు వస్తాయండి ఒక సెట్ లో. మీరు చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మనకు ఒకటే కలర్ వస్తుంది అనమాట. ఫోర్ కలర్స్ ఉంటాయి.
నాలుగు సైజ్, నాలుగు సైజ్ ఒకటి బండల్, నాలుగు సైజ్ వస్తాయి.
ఒక సైజ్ ఏకీ రేతా ఫిర్ 4 సైజ్ అలాగ ఉంటాయి, 4 సైజెస్ అలాగ ఉంటాయి అనమాట.
4 సైజ్.
సో ఇందులో ఒకటే కలర్ వస్తుంది, 4 పీసెస్ వస్తాయి అనమాట. క్యా ప్రైస్ పడేగా?
1145.
1100. సో ఓకే, ఇంకా చూద్దాం. ఉదర్ వెరైటీస్ ఉదర్ బతాయి. ఇవన్నీ ladies wear అనమాట. బిలాల్ టెక్స్టైల్ wholesale market అండి. ఇది వచ్చేసి ladies wear wholesale biggest wholesale market అనమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ప్యాకింగ్ వాళ్ళు కొంచెం బిజినెస్ వాళ్ళు కొంచెం కస్టమర్స్ ఉన్నారు అందుకే. సో ఇంకా ఇవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో సూపర్ అనమాట. డ్రెస్ కు బతావు మేరకు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇవన్నీ కలర్స్, అన్ని వెరైటీస్ అనమాట. ఆరు ఇవన్నీ బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ అనమాట. పార్టీ వేర్ కిధర్ మిలేగా? చూస్తున్నారా, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంక మీకు కావాల్సిన ఏదంటే అది అటు అన్ని దొరుకుతాయి అనమాట. చాలా రకాల వెరైటీస్, చాలా రకాల డిజైన్స్, చాలా రకాల మోడల్స్, కలర్స్ అన్ని మీకు కావాల్సింది. పార్టీ వేర్ కూడా ఉంది, డైలీ వేర్ కూడా ఉంటాయి ఇక్కడ. సో కొన్ని శాంపల్స్ అయితే వాళ్ళు చాలా బిజీగా ఉన్నారనమాట. సో బిలాల్ టెక్స్టైల్ హైదరాబాద్ లో deewan devri, ఇది మీకు ఎంట్రన్స్ లోనే ఉంటదండి. బిలాల్ టెక్స్టైల్ అబ్బాస్ టవర్ ఆపోజిట్ లో అనమాట. సో మీరు చూడొచ్చు, కొన్ని శాంపల్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. కొన్ని మీరు చూసుకోవచ్చు అనమాట. వీళ్ళు డిస్ప్లే చేసి పెట్టారు. సో కలర్స్ లో ఇలా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. చూస్తారా, బాగుంది ఇవన్నీ అవే. ఇంకా పైకి వెళ్ళి కూడా చూపిస్తాను, పైన కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇంకా అక్కడ వాళ్ళు ఎలా చూపిస్తున్నారు. కలర్స్ అయితే ఇవి ఇలా బాగున్నాయి. సూపర్ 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 అనమాట. చాలా మంది తీసుకుంటారు.
कॉटन में जाता हूँ ना.
సో తీసుకుని కాటన్ తీసుకొని అమ్ముకుంటారు అనమాట. అన్ని ఎలాగంటే అలా ఉన్నాయి అనమాట. ऊपर जाके చలో అప్పుడు చాలా ఉన్నాయండి. ఏ క్యా హై?
पूरा 3 पीस, पूरा 3 पीस।
అన్ని 3 పీసెస్ అన్నమాట. ఏ క్యా ప్రైస్ है?
ये 500, 500 चिल्लर।
अच्छा अच्छा अच्छा, 500 के इसमें है. సో చూడొచ్చు మీరు, ఇవన్నీ రకరకాల డిజైన్స్లో ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అదనమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయి అవి. ఇంకా పైన కూడా వెళ్దాము, పైన కూడా ఉన్నాయంట అవి. kurtis అయ్యే ఊపర్ kurtis లెగ్గిన్స్ అవి పైన ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో అవి కూడా వెళ్ళి చూపిస్తాను నేను మీకు, మీరు చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి kurtis అండి, మీరు చూడొచ్చు. ఇవన్నీ వెరైటీస్ అన్నమాట. సో ఈ kurtis ఏంటంటే ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ప్రైజెస్ ఓన్లీ స్టార్టింగ్ 110 రూపీస్ నుండి స్టార్ట్ అనమాట kurtis. మీరు చూడొచ్చు హోల్సేల్ది చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట, బిజినెస్ చేసే వాళ్ళకి. సో వీళ్ళ దగ్గర లెగ్గిన్స్ అంటే దానికన్నా బెస్ట్ ఏంటంటే ankles,
Ankle 4 way Lycra.
4 way Lycra. ఇది వచ్చేసి యాంకిల్స్ అనమాట. ఏ క్యా ప్రైస్ ఉంటాయి?
ये साइज मिलेगा आपको, मिल जाता 150 के अंदर मिल जाता आपको रेट।
ఇవి మీకు దాదాపు 100 150 లోపలనే దొరుకుతాయి అని చెప్పేసి అంటారు. వీళ్ళు వర్క్ చేస్తున్నారు. రోజు రోజు ఇక్కడ బెండల్స్ ఇలా ఉన్నాయి అనమాట. ఇవన్నీ అవే ఉంటాయి. మీరు తీసుకుంటే కనుక చాలా ఉన్నాయన్నమాట. చాలా పెద్దది హైదరాబాద్ చాలా బిగ్గెస్ట్ wholesale market అనమాట. సో ఇది వచ్చేసి Birla textiles, Bilal textiles, Dewan Devdi.
Bilal textile, Dewan Devdi, Bank of Baroda के ऊपर।
ప్యాకేజ్ ఉంటాయి అన్నమాట. ప్యాకేజ్ ఉంటాయి. ఈ డిజైన్స్ ఇలా మీరు డిస్ప్లే చేసి పెట్టారు, చూసుకోవచ్చు. ఇదంతా వెరైటీస్ అయితే చాలా డిస్ప్లే చేసి పెట్టారు ఇలాగా. అక్కడొకటి అక్కడొకటి. మీకే
White top straight cut,
white tops, ఇవన్నీ వైట్ టాప్స్ అనమాట. చూడొచ్చు.
chikan work మొత్తం, చికెన్ వర్క్, చికెన్ వర్క్ మొత్తం, చికెన్ వర్క్ ఇది.
చికెన్, ఇదంతా చికెన్ వర్క్ అంట. సూపర్ గా ఉంది చికెన్ వర్క్. మైక్ తుమారే పాస్ హై, मैं बात कर रहा था, చికెన్ వర్క్ ఇది. సో చూస్తున్నారా? సో వెరైటీస్ అయితే బాగున్నాయి అనమాట. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఇంకా ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. సో బాగున్నాయి. సో కావాల్సిన వాళ్ళైతే ये రిటైల్ में नहीं మిల్తా ఇధర్, నో రిటైల్స్ అనమాట, ఓన్లీ హోల్సేల్ అనమాట.
रिटेल नहीं आता।
110 రూపీస్కి ఏమొస్తుంది? ఇంకా 110 రూపీస్ అంటే ఇంకంతే చాలా తక్కువ కదా కంపల్సరీ. అందుకనే వాళ్ళు ఓన్లీ హోల్సేల్ అనమాట. ఇక్కడ ఒక్కొక్క పీస్ అమ్మాలంటే వాళ్ళకు చాలా ఇది అనమాట. ఇవన్నీ అవే చాలా పెద్దగా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఎక్కడ చూసినా అదే అనమాట.
బ్రదర్ చెప్తున్నాడు మనకి, నేను అనుకుంటున్నాను హైదరాబాద్ లో అతిపెద్ద wholesale market అన్నాను, కానీ వాళ్ళు అంటున్నారు డైరెక్ట్ గా తెలంగాణలోనే అతిపెద్ద biggest wholesale market in ladies wear అని చెప్పేసి అంటున్నారు అనమాట. మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది, మామూలుగా లేదు, ఎక్కడ చూసినా అదే అనమాట. సో అంతా తీసుకుంటున్నారు వాళ్ళు కస్టమర్స్ కదా. చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్ద మార్కెట్ అనమాట. బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వచ్చి విజిట్ చేయండి. సో చాలా సూపర్ గా ఉంది. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం.